జీవీఎల్ మహాసంక్రాంతి సంబరాలు కార్యక్రమంలో భాగంగా మంగళవారం ఏయూ ఇంజనీరింగ్ కాలేజీ గ్రౌండ్లో గల పండుగ సంబరాలు వేదిక వద్ద మీడియాతో బీజేపీ రాజ్యసభ సభ్యుడు జీవీఎల్ నరసింహారావు మాట్లాడారు. ముందుగా ఆయన ప్రజలకు కనుమ పండుగ శుభాకాంక్షలు తెలిపారు. ప్రధాని మోదీ స్ఫూర్తిగా తీసుకుని సంబరాలు జరుపుకోవడం చేశాం. సంస్కృతి, సాంప్రదాయాలు, కళలు, మాతృభాష అభివృద్ధి కోసం సంబరాలు చేస్తామని స్పష్టం చేశారు. గత 35 ఏళ్లుగా రాజకీయాల్లో ఉన్నానని తెలిపారు. ప్రధాని మోదీ రాజకీయాల్లో కొత్త ఒరవడి సృష్టించారు. విశాఖలో ఏర్పాటు చేసిన సంబరాలకు సంక్రాంతి రోజున 1,00,000 మంది ప్రజలు తరలివచ్చారు. కేంద్ర మంత్రి అర్జున్ ఈ సంబరాల్లో పాల్గొన్నారని తెలిపారు. వేడుకలు మంగళవారం కూడా పొడిగించాము. ఇక్కడి కనుమ పండుగ సంబరాల్లో ప్రముఖ జిల్లా అధికారులు, ఎంపీలు పాల్గొంటారని అన్నారు. వివిధ సమస్యలు పార్లమెంట్లో ప్రస్తావించాను. ఇంకా రికార్డు స్థాయిలో అధిక సంఖ్యలో ప్రశ్నలు అడిగానని గుర్తు చేశారు. ఈ సంబరాల్లో 50,000 మందికి ప్రసాదాలు అందజేశామన్నారు. 100కు పైగా ఉచిత స్టాల్స్ ఏర్పాటు చేశాము. వారికి మంచి వ్యాపారం జరిగిందని అసంతృప్తి వ్యక్తం చేశారు. ఎస్బీఐ నిధులు, ప్రభుత్వ రంగ సంస్థలు చందాలతో సంబరాలు చేశారు అన్న సిపిఎం ఆరోపణలు ప్రస్తావించగా ఇవి చవకబారు ఆరోపణలు అన్నారు. చందాలు వసూలు చేసుకోవడం సిపిఎం సంస్కృతి అని ఎద్దేవా చేశారు. పండుగ సంబరాలు కన్వీనర్ చెరువు రామకోటయ్య మాట్లాడుతూ ఓబీసీ సమస్య కేంద్రం దృష్టికి తెచ్చి పరిష్కారం చేస్తామన్నారు. జీవీఎల్కి అన్ని సమస్యల మీద సంపూర్ణ అవగాహన ఉందని కొనియాడారు. విశాఖలో కనివిని ఎరగని రీతిలో సంక్రాంతి సంబరాలు జరుపుకోవడం సంతోషకరంగా ఉందన్నారు. ఎస్బీఐకి కూడా మంచి వ్యాపారం జరుగుతుందని అన్నారు. జీవీఎల్ టీంలో 1000 మంది సభ్యులు ఉన్నారని గుర్తు చేశారు. మీడియా సమావేశంలో బీజేపీ విశాఖ అధ్యక్షుడు మేడపాటి రవీంద్ర పాల్గొన్నారు.
విశాఖపట్నం ప్రజలు 1,00,000 మంది వరకు వచ్చారని చెప్పి అంచనా. ఈ ప్రాంగణానికి చక్కటి పల్లె వాతావరణం సృష్టించి ఈ వాతావరణంలో మరి ఒక అద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలను ఏర్పాటు చేయటం జరిగింది. ఈ కార్యక్రమాలను వీక్షించడానికి ప్రత్యేకంగా కేంద్ర న్యాయమంత్రి అర్జున్ రామ్ మేఘ్వాల్ గారు మొన్న ఇక్కడికి ప్రాంగణానికి విచ్చేసి ఆయన చేతుల మీదుగా భోగి పండ్లు పోసే కార్యక్రమం చేయటం జరిగింది. ఆయన మన యొక్క సంప్రదాయాన్ని చూసి మంత్రముగ్ధుడై ఇటువంటి సంప్రదాయం నేను ఇంకెక్కడా చూడలేదని చెప్పి వారు ఆయన కల్చర్లో మినిస్టర్ ఆఫ్ స్టేట్గా కూడా ఉన్నారు, కేంద్రంలో సాంస్కృతిక శాఖ సహాయక మంత్రిగా ఆయన ఇటువంటి కితాబ్ ఇవ్వటం జరిగింది. సో అటువంటి మంచి కార్యక్రమం చేయటం మాకెంతో ఆనందాన్ని ఇచ్చింది. ఈరోజు పొడిగించటానికి, కార్యక్రమాన్ని పొడిగించడానికి కారణం నిన్న చాలామంది ఇక్కడికి వద్దామని ప్రయత్నం చేసి రాలేకపోయారు. ఇక్కడ ట్రాఫిక్ జామ్ అయిన కారణంగా 1,00,000 మంది ఒక ఆంధ్ర యూనివర్సిటీ గ్రౌండ్స్లోకి వస్తే ఖచ్చితంగా ఆ పరిస్థితి ఏర్పడుతుంది. సో అనేక మంది మేము రాలేకపోయాం, బాగా జరిగిందని తెలుసుకున్నామంటే వారి కోసం ఈరోజు కూడా ఈ కార్యక్రమాన్ని పొడిగించడం జరిగింది. ఈరోజు సాయంత్రం కూడా అత్యద్భుతమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలు, సంప్రదాయ నృత్యాలు మరి అందరినీ మైమరిపించేలా ఏర్పాటు చేయటం జరిగింది. ఈరోజు కార్యక్రమాల్ని వీక్షించడానికి సుమారు కనీసం 5 నుంచి 10 మంది పార్లమెంటు సభ్యులు ఈరోజు ఇక్కడ ఈ ప్రాంగణానికి సుమారు 5:30 గంటలలో 5:30 గంటల నుంచి బహుశా 7-8 వరకు ఇక్కడ ఉండే అవకాశం ఉంది. కనీసం 5గురు 10-12 మంది వచ్చిన ఆశ్చర్యం లేదు. అంతమంది నుంచి నాకు ఆల్రెడీ కన్ఫర్మేషన్స్ ఉన్నాయి. ఇది కాకుండా అనేక మంది ప్రముఖులు, నేను జిల్లా అధికారులను కూడా ఆహ్వానించడం జరిగింది. కమిషనర్ ఆఫ్ పోలీస్ కూడా వస్తానని నాకు ఉదయమే కన్ఫర్మ్ చేశారు. సో ఇతర అధికారులను కూడా మళ్ళీ పిలిచే ప్రయత్నం చేస్తాను. ఎందుకంటే ఇది రాజకీయాలకు అతీతంగా, దీనిలో రాజకీయం ఎక్కడా లేదు. అందుకే కొంతమంది ఎందుకు మీరు పార్టీ పరంగా చేయట్లేదంటే, పార్టీ పరంగా చేసేది పండుగ, ఇది పండుగ కాదు. అయోధ్య రామ మందిరంలో ప్రధాని నరేంద్ర మోదీ గారు ప్రాణ ప్రతిష్ఠ చేస్తున్నారు అంటే ఆయన దేశ ప్రధానిగా చేస్తున్నారు. అది ఒక పార్టీ నాయకుడిగా చేయటం లేదు. అదేవిధంగా